సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతులకు భారీ గుడ్ న్యూస్, ఈసారి ముందుగానే పదిహేడవ విడత డబ్బులు జమ. కేంద్ర ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల కోసం ఎన్నో పథకాలను తీసుకుంటూ వచ్చింది. అలానే రైతుల సంక్షేమం కోసం కూడా పలు స్కీములను ప్రారంభించింది. అలాంటి వాటిల్లో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం అనేది ఒకటి. దీని ద్వారా దేశంలోని కోట్లాది మంది రైతులు ప్రయోజనాలు పొందుతున్నారు. ఇదే సమయంలో రైతులకు కేంద్ర ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ చెప్పనుంది. ఇప్పటికే పలుమార్లు శుభవార్త చెప్పిన కేంద్రం తాజాగా మరో గుడ్ న్యూస్ చెప్పనుంది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద పదిహేడో విడత నిధులు జమ చేయనున్నది. పూర్తి వివరాల్లోకి వెళ్తే, దేశంలోని రైతులను ఆర్థికంగా ఆదుకునేందుకు నరేంద్ర మోడీ ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని ప్రారంభించింది. దీనిని రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని నరేంద్ర మోడీ యూపీలోని గోరఖ్పూర్లో ప్రారంభించి దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నారు. ఈ స్కీమ్ ద్వారా దేశంలోని కోట్లాది మంది ప్రయోజనాలు పొందుతున్నారు. ఈ పథకంలో రైతులకు ఆరు వేల రూపాయల ఆర్థిక సాయం అందజేస్తున్నారు. ఏటా మూడు విడతలుగా రెండు వేల రూపాయలు నేరుగా రైతుల బ్యాంక్ అకౌంట్లో బదిలీ చేస్తున్నారు. ఇటీవల ఇటీవల ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారవ విడత డబ్బులు జమ అయ్యాయి. ఇక పదిహేడవ విడత డబ్బుల కోసం కోట్లాది మంది రైతులు ఎదురు చూస్తున్నారు. కొన్ని వర్గాల కథనం ప్రకారం తదుపరి విడత జూన్ మొదటి వారంలోనే విడుదల చేయనున్నట్లు సమాచారం. లోకసభ ఎన్నికల తర్వాత ఈ నిధులు జమ చేయనున్నారు. జూన్ నాలుగున పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు కూడా విడుదల కానున్న సంగతి తెలిసిందే. ఆ వెంటనే అదే వారంలో డబ్బులు జమ కానున్నాయని సమాచారం. వాస్తవానికి షెడ్యూల్ ప్రకారం జూన్ చివరి వారంలో ఈ డబ్బులు జమ కావాల్సి ఉంది. అయితే గడువు కంటే కాస్త ముందుగానే ఈ డబ్బులు కాస్త రైతుల ఖాతాలో పడనున్నాయి. ఇదే సమయంలో ఈ కేవైసీ అని చేయని వారు ఉంటే రైతులకు ఈ విడత సొమ్ము జమ కాదని కూడా తెలుస్తుంది. ఇంకా టైం ఉంది కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే ఈ కేవైసీ అనేది చేసుకోవడం మంచిది. లేకపోతే తదుపరి విడత డబ్బులు బ్లాక్లో పెట్టే అవకాశం ఉందని పలువురు నిపుణులు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ డబ్బుల కోసం ఏదైనా తప్పుడు సమాచారం ఇచ్చినట్లయితే తదుపరి విడత డబ్బులు నిలిపేసే అవకాశం కూడా ఉంది. మొత్తంగా రైతులకు డబ్బులు అందాయా లేదా అనేది తెలుసుకోవాలంటే P M Kisan dot G O V dot in అనే అధికారిక వెబ్సైట్ను చూడాలి. ఆ తర్వాత పిఎం కిసాన్ కింద లబ్ధిదారుల జాబితాపై క్లిక్ చేయాలి. అలా వారు ఇచ్చిన వాటిని పూర్తి చేసి ఈ సమాచారాన్ని నమోదు చేయండి. చివరగా గెట్ రిపోర్ట్ బటన్పై క్లిక్ చేస్తే రైతు స్టేటస్ తెలిసిపోతుంది. మరి రైతులకు అందినటువంటి ఈ గుడ్ న్యూస్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే.